హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టుడే స్పెషల్ నాటుకోడి కూర ఎలా వండాలో చూపిస్తాను నేను. చాలా ఈజీగా అయిపోయి నాటుకోడి కూర అనమాట. ఎక్కువ మసాలాలు అక్కర్లేకుండా ఈజీగా అయిపోయేది. ఇది కేజీ 700 గ్రాములు అన్నమాట కూర. శుభ్రంగా చక్కగా కట్ చేసుకొచ్చారు బయట కోసుకొచ్చారు కాబట్టి ఒకసారి కడిగేసుకుందాం, మనం క్లీన్ చేసుకుందాం. దీంట్లో కొంచెం గల్లుప్పు వేస్తా. కొంచెం గల్లుప్పు, పసుపు వేసేసి శుభ్రం కడిగేస్తాను అన్నమాట. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది బయట కొట్టించుకొచ్చాం కదా, ఇంట్లో కొట్టేసుకుంటే కడుక్కోక్కర్లేదు, కాల్ చేసి శుభ్రం కొట్టుకుంటాం కాబట్టి. ఒకటి రెండు సార్లు నీట్గా శుభ్రం కట్టుకోవాలి. అమ్మా వస్తున్నా బా. చికెన్ మా బుడ్డోళ్ళు నా తోకలాగా ఉంటారండి ఒకసేపు. చికెన్ ఎక్కువైపోద్ది. నేనేం చేస్తానంటే ఈ క్లైమేట్కి కొంచెం నోర్లు చేదుగా ఉన్నాయి కాబట్టి కొంచెం బోన్ సూప్ తాగాలనిపిస్తుంది. అందుకని నేనేం చేస్తానంటే ఇట్లా ఇట్లా ఉన్న బోన్ ఇట్లా ఉంది చూసారు, ఇట్లా ఈ ముక్కలు కొన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఈవినింగ్ చక్కగా సూప్లా కాసుకోవచ్చు, బోన్ సూప్. మెడకాయ ముక్కలు, కాళ్ళ ముక్కలు, ఇది ఇట్లా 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 మెడకాయ ముక్కలు, ఇట్లా బోన్లు, ఎముకలు ఉన్నాయి. ఎందుకంటే మాకు ఇంత కూర ఎక్కువైపోద్ది. సాయంకాలం పూట ఏంటంటే ఆ గ్రేవీ ఉంటుంది, కాస్త చపాతీ చేసుకుంటాం సరిపోద్ది కాబట్టి. అయ్యో ఇట్లా రెక్క ముక్కలు కూడా సూపులకు బాగుంటాయి. ఇట్లా నాటుకోడి సూపు బాగుంటుందండి. ఈ జలుబులు దగ్గులు, బాగా జలుబు జ్వరాల నుంచి మేము ఇంకా కోలుకోవాలి, అంత జ్వరాలు ఉన్నాయి బాగా. అందుకని కాళ్ళ బోన్స్, రెక్కలు, ఇవి ఇట్లా రెక్కలు బాగా ఉడకబెట్టేసి సూప్లా కాసుకుంటాం. అది కూడా చూపిస్తాను మీకు. ఇవాళ కాయనది ఎల్లుండి కాస్తాను. అన్నీ ఒకరోజు తినలేం కదా.
ఓకే, ఇగో రెక్క ముక్కలు చాలు. కూర ఒక పావు కేజీ పైన ఉంది, తీసి ఇక డీప్లో పెట్టేస్తాను. కూలింగ్ బాగుండాలండి, లేకపోతే పాడైపోద్ది కూర. బాగా డీప్లో కూలింగ్ డీప్ ఫ్రిడ్జ్ ఆన్ చేసి పెడితేనే ఉంటుంది, లేకపోతే పాడైపోద్ది. ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ చక్క బాగా కట్ చేసుకొచ్చుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్. ఇది కేజీ ఉంటుంది అనమాట. ఇంత కేజీ 700లో మనం కట్ చేసాం కాబట్టి కొంచెం తీసి పక్కన పెట్టాం కాబట్టి ఇంకొంచెం 1 టేబుల్ స్పూన్ ప్లస్ ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, తక్కువ మసాలాలతో. నెక్స్ట్ పసుపు ఒక పావు స్పూన్. నెక్స్ట్ గల్లుప్పు కొంచెం వేసుకోండి, తర్వాత మళ్ళీ కావాలంటే టేస్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ కారం. పచ్చిమిరపకాయలు కూడా వేస్తా కాబట్టి తక్కువ వేసే కారం నేను. నెక్స్ట్ ఒక కప్పు ఉల్లిపాయలు, సారీ టమాటాలు. నాకు టమాటా వేస్తే ఆ గ్రేవీ ఇష్టం అంట. ఆ గ్రేవీ మరీ మసాలా మంట పట్టకుండా టమాటా వేసుకుంటే ఒక టమాటా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఆ గ్రేవీకి, నాటుకోడి పులుసుకి. ఒక 10 పచ్చిమిరకాయలు, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి మీరు చూసి వేసుకోండి పచ్చిమిర్చి, ఓకేనా. దీంట్లో నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేస్తాం కదా. కొంతమంది ఏం చేస్తారంటే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారు. నేనేం చేస్తానంటే అల్లం ఇలా పేస్ట్ చేసేస్తాను, నాకు ఇలా ఇష్టం. మా చిన్నప్పటి నుంచి మేము ఇంతే, అల్లం అది ఉల్లిపాయలు పేస్ట్ చేసేసి కలిపేసుకుంటాం. గ్రేవీ కూడా గ్రేవీకి వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక 4 పెద్ద ఉల్లిపాయలు అన్నమాట పేస్ట్ చేసాను, 4 ఇంతంత ఉల్లిపాయలు పేస్ట్ చేసేసాను, అయిపోయింది. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఇదిగో ఇట్లా ఆయిల్ వేసి చక్కగా కలిపేస్తా. 1 టేబుల్ స్పూన్ చాలు. చక్కగా ఇదంతా ఇలా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి నాటుకోడి. అసలుకి కూరగాయలు ఇంకా చాలా లేట్ అవుతుంది కానీ నాటుకోడి కూర చాలా ఈజీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. 2 రోజులు ఉంటుంది కూర. రాగి సంకట్లోకి, చపాతీలోకి, అన్నంలోకి, పలావులోకి, బగారా రైస్లోకి చూసారా, మీకు ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటే చూడండి దాన్ని ఏమంటారు, ఇట్లా చక్కగా ఉంటుంది గ్రేవీగా, కూర కూడా గ్రేవీగా వస్తుంది. మనం కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకో ఉల్లిపాయ కూడా ఎక్కువ చేసుకోవచ్చు. చూసారా, చక్కగా ఇలా కలుపుకోవాలి కూర.
ఇవాళ నుంచి చెప్తా ఊరికి ఎన్నో సరాను ఊరికి.
సరే సరే, ఊరికి రావా? ఏమా ఏమైంది?
సరాను. వెళ్ళిపోతాను నేను ఊరికి.
ఏనానా? సరే సరే, అమ్మమ్మ మీద కోపం వచ్చిందా? సరే చూడండి చక్కగా ఉందా? ఇట్లా ఒక 5 మినిట్స్ నాననివ్వాలన్నమాట.
అమ్మా,
చేతి చేతి పెట్టకూడదు.
ఏ మన చికెన్ చేస్తుంది.
చూడండి చక్కగా
Not chicken,
నాటు చికెన్ అంట.
not chicken,
ఒక 5 మినిట్స్ ఇలా ఉన్నిచ్చేసేస్తే మళ్ళీ పొయ్యి మీద వేసుకుందాం. ఓకేనా?
not chicken.
చక్కగా కలుపుకోవాలి, మసాలా అన్నీ బాగా పడతాయి ఇట్లా పెట్టేస్తే. నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే కేజీ కూర కాబట్టి కంపల్సరీ ఆయిల్ ఎక్కువ ఉండాలి నాన్ వెజ్ కాబట్టి. నేను ఈ గంటతో 3 గంటలు పోసాను. నాకు నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ ఉండాలి, లేకపోతే టేస్ట్ ఉండదు. కాగనివ్వాలి. కాగనిచ్చేసి కూర అన్నీ బాగా నానింది. 5 మినిట్స్ నానిచ్చాం కదా, ఈ కూరని కలుపుకున్న కూర వేసేద్దాం. 5 మినిట్స్ నానిచ్చాం కదా ఈ కూరని, చక్కగా నూనె వేడైంది. చక్కగా చూడు ఎంత గ్రేవీ వచ్చిందో, ఇట్లా గ్రేవీగా వస్తుంది అన్నమాట ఆనియన్ పేస్ట్ చేసుకుంటే. ఇట్లా డిప్పలు బాగుంటాయి కలుపుకోవడానికి కదా మసాలా. ఒక 10 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి ఇలా నూనెలో. అప్పుడు ఆ మసాలా బట్టి నూనె బట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత వాటర్ పోసుకోవాలి, ముందే వాటర్ పోసుకోకూడదు. మినిమం 10 to 15 minutes బాగా కూర నూనెలో మగ్గనివ్వాలి.
మా ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది అనమాట. ఇట్లా క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక 10 to 15 minutes మగ్గాలి బాగా ఆయిల్లో. ఆ తర్వాత వాటర్ పోద్దాం, సరేనా? ఓకే, ఒకసారి తిప్పుకుందాం కూర ఎలా. నాకేంటో సిల్వర్ గిన్నెలు ఇష్టం ఉండదండి, కానీ మా ఇంటి దగ్గర సిల్వర్ గిన్నెలే. మా పాప వాళ్ళిద్దరికి మటుకి అన్నీ ఇట్లా స్టీల్ కాపర్ గిన్నెలు ఇచ్చేసాను నేను సామాన్లు ఇచ్చేటప్పుడు. నా ఇంట్లోనే కొనుక్కోవాలా నేను, ఇక్కడే సరిపోతుంది ఇక నాకు. మా ఇంట్లో ఎక్కడ ఉంటుంది అసలు నేను కొనుక్కోవడానికి కదా. ఇట్లా తిప్పేసుకుని కూరని కొంచెం పెద్ద గిన్నె వెడల్పు గిన్నె అనుకున్నా ఫ్రీగా ఉడుకుద్ది. నేనంటే నాకు స్టీల్ గిన్నెలు పిచ్చి, కాపర్ గిన్నెలు పిచ్చి, అందుకని దీంట్లో వేసుకున్నాను. ఇంకొక 10 మినిట్స్, ఇప్పుడు 10 మినిట్స్ ఆల్రెడీ మగ్గింది. ఇంకో 10 మినిట్స్ మగ్గనిద్దాం. ఎందుకంటే కూర కొంచెం ముదురుది అన్నమాట. ఇది ముదురుది బాగా ఉడకాలంటే నీళ్ళలో పోసినా ఉడకదు. ముందే నూనెలో బాగా మగ్గబెట్టేసేస్తే సో మన పని ఈజీ అయిపోద్ది. లేదా కుక్కర్లో పెట్టుకోవాలి. నాకు కుక్కర్లో ఇష్టం ఉండదు కాబట్టి ముందే ఒక 20 మినిట్స్ మగ్గనిచ్చేసి వాటర్ పోస్తా.
మా మా
చూసారా, అట్లా ఉడకాలి బాగా, హై ఫ్లేమ్లో ఉడకాలన్నమాట. మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. బాగా ఉడకాలి. హై ఫ్లేమ్లో ఉడికితే బాగుంటుంది టేస్ట్. కూర ఇదిగో దగ్గర దగ్గర 25 మినిట్స్ ఉడకనిచ్చాను బాగా.
హ్మ్. నాకేమో నాటుకోడి తలకాయ కాళ్ళు ఈజీ మా అన్నిటికన్నా.
వీడియో అవును ఈజీ బాగుంటుంది. ఏముంది, అల్లం పేస్ట్ వేసేసుకుని ఇదే ఈజీ, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
నార్మల్ బాయిలర్ చికెన్ కన్నా ఇయే బెస్ట్. ఆ! అవును. ఎంతసేపు ఉడికినా టేస్ట్ వస్తది. ఆ బోన్స్‌లో నుంచి.
ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా 25 మినిట్స్. ఇప్పుడు దీంట్లో మనం మసాలా డిప్పలో నీళ్ళు పోసుకున్నాను, 2 గ్లాసులు పోసుకున్నాను. మసాలా కలిపి ఉంది కాబట్టి పెద్ద గ్లాసుతో 2 గ్లాసులు పోసాను. సరే బాబు జాగ్రత్త. 2 గ్లాసులు మసాలా దాంట్లో ఇంకో 2 గ్లాసులు పోస్తున్నాను. పోసేసి చక్కగా హైలో పెట్టాలి. ఇక్కడ హైలో పెట్టి ఉడకనివ్వాలి. మళ్ళీ హైలో, మళ్ళీ ఒక 20 మినిట్స్ హైలో ఉడకనిచ్చేస్తే చక్కగా నాటుకోడి పులుసు టేస్ట్ చేద్దాం. ఉప్పు సరిపోయింది కదా, ఉప్పు పడాలి కొంచెం. సూపర్ సూపర్ ఉంది. ఉప్పు పడాలి కొంచెం. గల్లుప్పు వాడండి, సాల్ట్ వాడద్దు. చాలు. మీరు గ్రేవీని బట్టి వాటర్ పోసుకోండి. నేను కొంచెం వాటర్ పోసుకుంటాను, నాకు రాగి సంకట్లో కాబట్టి.
నాకేంటంటే రాగి సంకటి చూడండి ఉడుకుతుంది. రాగి సంకటి చిన్న గ్లాసే పోస్తాను, 10 గ్లాసులు వాటర్ పోసేసి దాంట్లో ఒక గ్లాస్ 2 గ్లాసులు పిండేస్తా, కమ్మగా ఉంటుంది రాగి సంకటి. అది దాని పని చేసుకుంటా ఉంటుంది, మనం దీని పని. వాటర్ పోసాం కదా, చక్కగా తిప్పేసేసి ఉప్పు చూసుకొని చక్కగా హైలో పెట్టేసేయండి. టక్క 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 ఉడికిపోద్ది. తర్వాత అప్పుడు దింపే ముందు మనం గరం మసాలా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం మసాలాలు వేసుకోగల. గరం మసాలా కూడా ధనియాలు, చెక్క, లవంగాయ ఉంటుంది అంతే మా దాంట్లో. కొంతమంది ఏంటంటో జీలకర్రని ధనియాలు అయ్యి చాలా వేస్తారు, అసలు టేస్ట్ ఉండదండి. కొన్ని మసాలాలతోనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఉడకనిద్దాము. మధ్యలో మనం బ్రేక్లో వెజ్ సలాడ్ చేసుకుందాం. క్యారెట్లన్నీ టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. మధ్యలో జామకాయ. చూడండి చక్కగా హైలో చక్కగా బాగా ఉడికిపోయింది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తాం. చాలా ఈజీ అండి, అసలు ఈజీగా చిన్న పెళ్లి కాని పిల్లలు కానీ వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా వండేసుకోవచ్చు. గరం మసాలా వేస్తారా? ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే చక్కగా మన ఫేవరెట్, నాకు ఎంత ఇష్టం కొత్తిమీర. శుభ్రం కడిగేసాను. ఈ వర్షాలకి శుభ్రంగా 10 నిమిషాల ముందే నానబెట్టా, లేకపోతే మట్టి మశానం. చికెన్ వస్తుందంట వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నారు బిట్టుబాబు. ఎక్కడి నుంచి వస్తుందిరా డుంబుగా? అది అయిపోయిందా? కొత్తిమీర అంటే వేసుకుంటుందా అమ్మా?
అమ్మా అయిపోయినా?
అమ్మా అవుతుందమ్మా. అమ్మా
అమ్మా వస్తుంది. ఎండగాటు
ఓకేనన్నా,
చూడరా.
పెద్ద హీరో అయిపోయి ధన్వితనాలని చెప్పాను. అరే అనకూడదు, తప్పు.
అప్పుడే చికెన్, అప్పుడే చికెన్.
ఇదిగో.
మా అమ్మ వండేసే కోడి.
ఓకే అమ్మా, ఓకే ఓకే.
ఓకే ఓకే. మా ఇప్పుడు ఏం చేస్తున్నాం ఇది?
అదే రాగి సంకటి.
అసలు నాకు చికెన్ కావాలి, నాకు చికెన్ కావాలి. ఓన్లీ చికెనే తింటాను.
దోశ దోశ ఓన్లీ చికెన్ తింటాను.
సూపర్గా ఉంది,
Chicken, only chicken.
నోటి కమ్మగా ఉందండి. జ్వరాలు వచ్చున్నాం కదా, బాగా జ్వరాలు తగ్గినాయి కానీ వారమైనా నీరసాలు తగ్గట్ల నోరు. ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసేస్తాను. హైలో 20 మినిట్స్ పైన వరకు అవుతుంది కదా, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసేసి ఆపేస్తాను. సిమ్లో పెడితే కొంచెం మగ్గిపోద్ది. రాగి సంకటి పని పట్టాలి ఇప్పుడు. ఇది బాగా ఉడకనివ్వాలి మెత్తగా అన్నం. ఇలా రాగి ముద్ద చేసుకోవాలన్నమాట. నెయ్యి వేసేసి ఒక హాఫ్ స్పూను కాలిపోతుంది.
ఇది ఎప్పుడు వచ్చావు రోజు అదే కదా.
అబ్బా అబ్బా
అవునవును.
ఎంత కమ్మగా ఉంటుందో.
ఉమ్.
మధ్యలో
ఆ, అవును. ఆయన చూసాడా బాబీ ఫోటోలు?
నాటుకోడి కూర.
ఆ, అవునవును. ఆ,
మీకు పీస్ వద్దా?
ఆ. అది ఇవ్వకుండా ఆపాల్సింది అవి.
నేను ఎగ్స్ కూడా వేసాను దీంట్లో. కూర చూపించండి.
మామూలుగా ల్యాప్టాప్
పొగలు వస్తుంది, నోటికి రుచి రుచిగా ఇలా ఉండాలన్నమాట నాటుకోళ్ళకి.
ఎప్పుడు కావాలనిపిస్తుంది. కానీ ఏమంటారు, మనం మామూలుగా ల్యాప్టాప్ పెట్టుకుంటే అవే సరిపోదు.
మా బాబు మొక్కలు తిండి, అందుకని
ఏం చేస్తున్నారు చెల్లి?
బోన్లు తినొచ్చులే, ఏమవుతుంది మరీ ఓపిక ఉండదు తినపోతే.
బానే ఉందంట. ఆ చెల్లి.
అది ఇట్లా వేసుకోవాలి.
ఉమ్,
దీంట్లో
అవును.
వెజ్ సలాడ్ అన్నమాట.
వాళ్ళు ప్రాక్సీ అడుగుతున్నారు అమెరికాలో ఇప్పుడు.
సూపర్. ఈ కాంబినేషన్ చూడండి.
ఆ, అబ్బో.